వేరు వేరు రాష్ట్రాలలో వేరు వేరు కొండల పేర్లు, అలాగే పర్వతాల పేర్లను మరి పిక్చరైజేషన్ రూపంలో భారతదేశ పటంలో ఎక్కడున్నాయో తెలియజేస్తూ చేసిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా మహాదేవ్ కొండలు. మహాదేవ్ కొండలు ఇక్కడ మధ్యప్రదేశ్లో ఉన్నాయండి. మహాదేవ్ కొండలు మధ్యప్రదేశ్. రాజ్ మహల్ కొండలు ఇక్కడ మనకు కనిపిస్తున్న ప్లేస్ జార్ఖండ్. జార్ఖండ్లో రాజ్ మహల్ కొండలు ఉన్నాయి. మిస్మి డాప్లా కొండలు. మిస్మి డాప్లా కొండలు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. అదేవిధంగా కచార్ కొండలు ఇక్కడ కనిపించే అస్సాంలో ఉన్నాయి. అదేవిధంగా పాట్కాయ్ కొండలు ఇక్కడ కనిపించే నాగాలాండ్లో పాట్కాయ్ కొండలు ఉన్నాయి. అదేవిధంగా కాశీ, జాంతియా, గారో ఈ కొండలు ఇక్కడ కనిపించే మేఘాలయ రాష్ట్రాల్లో ఉన్నాయి. కాశీ కొండలు, జాంతియా కొండలు, గారో కొండలు. పళని, నీలగిరి కొండలు ఇవి తమిళనాడులో ఉన్నాయి. అదేవిధంగా యాలకుల అన్నామలై కొండలు కేరళలో ఉన్నాయి. గిర్ కొండలు గుజరాత్లో ఉన్నాయి. గిర్ కొండలు గుజరాత్లో ఉన్నాయి. లోషాయ్ కొండలు మిజోరంలో ఉన్నాయి. మరి కొండలు. Thank you for watching. Video నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.